జపనీస్ వాళ్ళు ఇకిగాయ్ అనే ఒక సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఇకిగాయ్ అని మీరు ఇంటర్నెట్లో కొడితే వస్తుంది. ఇకిగాయ్ అంటారు దాన్ని. 100 సంవత్సరాలు జపాన్ వాళ్ళు హ్యాపీగా బ్రతకడానికి ఆ ఫిలాసఫీయే కారణం. వాళ్ళు చెప్పేది ఏంటంటే, అసలు మనం ఎందుకు పుట్టామో, మన జీవిత పర్పస్ ఏంటో ముందు గుర్తించాలంటారు. నువ్వు నిద్రపోయినా లేచినా లైఫ్ పర్పస్ అనేది ఒకటి ఉంటుంది. అది నువ్వు ముందు గ్రహించి దాన్నే మనసులో పెట్టుకోవాలి. ఆ పర్పస్ కోసం నువ్వు బ్రతకాలి అంటారు. తర్వాత నువ్వు ఏ విషయాలు చేయడంలో ఆనందిస్తున్నావో ఆ విషయాలను మాత్రమే నువ్వు చేయాలి. Which is make you unhappy, leave that things. నువ్వు ఏ పనులు చేస్తున్నావో అది నీకు ఇష్టం లేనప్పుడు ఆ పనులు నువ్వు చేయొద్దు. నీకు ఇష్టమైన పనులే నువ్వు చేయాలి. ఇది రెండవ సూత్రం అన్నమాట ఈ ఇకిగాయిలోనే. నాకు ఆ ఫిలాసఫీ బాగా నచ్చింది. నేను బైబిల్ వెలుగులో దాన్ని పరీక్షిస్తే ఎంత బ్యూటిఫుల్ పాఠం అంటే, తల్లి గర్భములో నన్ను నిన్ను సృష్టించిన దేవుడు ఒక పర్పస్తో సృష్టించాడు ఆయన. ఎందుకు చాలామందికి సంతోషం లేదంటే, జీవితంలో ఆనందం ఎందుకు లేదంటే, దేవుడు నన్ను ఏ ఉద్దేశంతో ఈ భూమి మీదకి నన్ను రప్పించాడో ఆ ఉద్దేశాన్ని మర్చిపోయి మన సొంత ఉద్దేశాల ప్రకారంగా బ్రతుకుతున్నాం. అందుకే మనకు హ్యాపీనెస్ లేదు. భగవంతుడు సృష్టికర్త అయిన దేవుడు ఈ ఉద్దేశంతో నన్ను భూమి మీదకి పంపించాడు. This is my purpose of life. నా జీవిత గురిది, నా ఉద్దేశం ఇది అని ముందు నువ్వు తెలుసుకొని రాత్రింపగలు అదే నీ మైండ్లో ఉందనుకో, మొట్టమొదటి స్టెప్ నువ్వు హ్యాపీగా ఉంటావు. దేవా, నువ్వు నన్ను సృష్టించిన ఆ కారణం ఏంటో నేను తెలుసుకున్నాను, దానికోసం నేను బ్రతుకుతాను అన్న తీర్మానము 50% నీ బాధలన్నిటికీ చెక్ పెడుతుంది. రెండవదిగా, నీకు ఏ పనులైతే సంతోషాన్ని కలిగిస్తున్న ఒక దేవుని బిడ్డగా ఆనందం కలిగించే ఆ పనులు మాత్రమే నువ్వు చేయాలి. ఇష్టం లేని పనులు బలవంతంగా నువ్వు చేయొద్దు. దేవుని పిల్లలకి తప్పు పాపం అనేది వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వదు. ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. విశ్వాసి పాపము చేయడని రూల్ లేదు, కానీ పాపములో అతడు ఆనందించలేడు. అది మాత్రం 100% కరెక్ట్. నువ్వు రక్షణ పొందింది కరెక్ట్ అయితే, యేసయ్యతో నీకున్న అనుబంధం సంబంధం కరెక్ట్ అయితే, పరిశుద్ధతలో నువ్వు ఆనందించగలవు తప్ప పాపములో నీవు ఆనందించలేవు. యెహోవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అన్నాడు. ఈ బాడీకి దేవుడు పరిశుద్ధపరిచిన ఈ శరీరానికి, దేవుని ఆలయంగా మార్చబడిన ఈ దేహానికి పరిశుద్ధతయే అనుకూలం తప్ప పాపము అనుకూలం కాదు.